ఆ యొక్క చిన్న కుమారుడు అయినటువంటి శంకర్ గారు త్వరగా కోలుకొని మళ్ళీ ఆ యొక్క కుటుంబంలో మళ్ళీ సంతోషంగా ఉండాలని ఈ యొక్క భగవంతుని మేము కోరుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క శ్రీరాములు సీతారాముల వారిని దర్శించుకొని వారిని త్వరగా కోలుకొని వారు మళ్ళీ యథావిధిగా కుటుంబంతో ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.
మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కుమారుడు, చిన్న కుమారుడు ప్రమాదవశాత్తు స్కూల్లో, సింగపూర్ స్కూల్లో ప్రమాదవశాత్తు కొద్ది గాయాలయ్యారు. ఆయన త్వరగా కోలుకోవాలని అన్ని గుడుల్లో, అలాగే హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అన్ని గుడుల్లో కూడా పూజలు జరిపించడం జరుగుతుంది. తొందరగా కోలుకొని ఆయన క్షేమంగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఆలోచనతో మరి రా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో పాటు ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, తొందరగా కోలుకోవాలి ఆ కుమారుడు, ఆ చిన్న కుమారుడు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు అని ప్రజలందరూ కూడా మరి ఎన్నో ప్రార్థనలు మరి అలాగే మన హిందువులందరూ కూడా కొలిశారు. అందుకోసం ఆయన త్వరగా కోలుకొని అందరికీ మంచి జరిగే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆయనకు, ఆయన పిల్లవాడికి క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.